కాంగ్రెస్ పార్టీ తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిందని పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి విమర్శించారు. LRS పై ప్రభుత్వ ధోరణికి నిరసనగా పరిగి బస్టాప్ ముందు బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించారు. LRS పై గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని మహేష్ రెడ్డి డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి LRS విధానాన్ని. కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. LRS ఉచితంగా.
జరిగినటువంటి ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో పాటు గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు LRS ఉచితంగా చేయాలి, ఏవైతే అక్రమ లేఅవుట్లు ఉన్నాయో అవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని కూడా తీసుకొని దాదాపు 25,44,000 కుటుంబాలకు లబ్ధి పొందే విధంగా ఈ LRS ని తీసుకురావడం, గతంలో కోర్టు కేసులు ఇవన్నీ ఉండడం వల్ల అది కొంచెం ఆలస్యమైన సందర్భంలో మరి అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా వచ్చేది మా ప్రభుత్వమే, వచ్చిన తర్వాత ఈ LRS గారిని ఉచితంగా చేస్తామని వాళ్ళు అప్పుడు అన్ని కూడా మాటలు మాట్లాడే ఎన్నికల సందర్భంలో. మరి నేడు ఎలా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఆ రెగ్యులరైజేషన్ చేస్తే 20,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది రాష్ట్రానికి అని ఇలా మాట మార్చి ఆ LRS విధానం ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పైసలు వసూలు చేసే విధంగా ఏదైతే కార్యక్రమాన్ని తీసుకుంటారో దీన్ని వాళ్ళు రద్దు చేసి ఉచితంగా పేద ప్రజలకు ఒక ఇవన్నీ కూడా లేఅవుట్లు అన్నీ కూడా రెగ్యులరైజ్ చేయాలని వారికి మా బీఆర్ఎస్ పార్టీ.